శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు నమస్కారం. మీరు చాలాసార్లు వినే ఉంటారు, మీ పెద్దవాళ్ళు కానీ లేదా మీ చుట్టుప్రక్కల వాళ్ళు కానీ చెప్పే ఉంటారు. ఎలా అంటే మరుగు మందు పెట్టారు, మందు పెట్టారు అని. అసలు ఈ మరుగు మందు పెట్టడం ద్వారా ఏం జరుగుతుందని మనం ఫస్ట్ తెలుసుకుందాం. మీకు ఇష్టం లేని వారిపైన, స్త్రీ అయినా పురుషుడైనా, మీకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేకపోయినా సరే మీ మనసు వారి గురించి ఆలోచించడం, వారిపై ఇంట్రెస్ట్ లేపడం, ప్రేమ లేపడం ఇలాంటి చేస్తుంది. ఈ మరుగుమందు అనేది జస్ట్ మనం తినే ఆహారంలో కానీ లేదా మన చేతికి అంటించడం, మన శరీరానికి అంటించడం, మన జుట్టుకి అంటించడం ఇలాంటి జరగడం వల్ల మనకు వారి మీద ఇంట్రెస్ట్ అలా పెరుగుతుంది. మరుగుమందు అనేది చెట్టు ద్వారా తయారు చేయబడుతుంది అనుకుంటారు. కాదు, మరుగుమందు అనేది అనేక మూలికలతో తయారు చేయబడుతుంది. దీన్ని చాలా అనేకమైన మూలికలు కలిపి చేస్తేనే మరుగుమందు తయారవుతుంది. దీన్ని మీరు ఎవరినైతే ప్రేమించాలనుకుంటున్నారో, ఎవరైతే మిమ్మల్ని ప్రేమించాలనుకుంటున్నారో వారి తినే ఆహారంలో కానీ, వాళ్ళ కాళ్ళపైన కానీ, జుట్టులో కానీ, లేదా వారి శరీరంలో ఎక్కడైనా దాన్ని పెట్టడం ద్వారా సరిపోతుంది. అలా పెడితే సరిపోతుంది. వాళ్ళు మీ ఎమ్మడే తిరుగుతూ ఉంటారు. ఇక మీ ఆలోచనలు మాత్రమే వస్తాయి. ఎటువంటి వాళ్ళకి పెళ్ళైన వారైనా ఎటువంటి ఆలోచించకుండా మీ ఎమ్మడే తిరుగుతూ ఉంటారు. అలానే చాలామంది మరుగుమందు నుండి విరుగుడు ఏంటి అని కూడా అడుగుతూ ఉంటారు. మరుగుమందు నుండి విరుగుడు కూడా ఉంటుంది. దానికి ఇంకో మూలిక ఉంటుంది. ఆ మూలిక వాడడం ద్వారా మరుగుమందు మన కడుపులో ఉన్నా ఎలా ఉన్నా సరే బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ మరుగుమందు ఎలా బయటకు వస్తుందో తెలుసుకుందాం. ఈ మరుగుమందు బయటకు రావడం ద్వారా ఏంటి అంటే మీకు ఎవరైతే మిమ్మల్ని ప్రేమించాలనుకుంటున్నారో వారికి మీరు పూర్తిగా దూరం అయిపోతుంది. అంటే వారి ఆలోచనలు రావు. అలాగే వారి గురించి ఆలోచించినా కూడా మీకు తప్పుగానే అనిపిస్తుంది ఈ మరుగుమందు విరుగుడు ద్వారా. అలాగే మీరు మరుగుమందు కోసం చూస్తున్నా లేదా మరుగుమందు విరుగుడు కోసం చూస్తున్నా, మీరు ప్రేమించిన వారిని దక్కించుకోవాలనుకున్నా, అలాగే మీరు ప్రేమించిన వారు మీతోనే ఉండాలనుకున్నా మరుగుమందు వాడాలి. మీరు ఎవరి నుండైనా సరే మీకు మందు పెట్టినట్లు అనుమానంగా ఉన్నా మరుగుమందు విరుగుడు వాడాలి. మీకు మరుగుమందు కావాలన్నా మరుగుమందు విరుగుడు కావాలన్నా కోయదొరుని సంప్రదించండి. కోయదొర నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. 8143537182. గురుగారికి సంప్రదిస్తే మీకు మరుగుమందైనా మరుగుమందు విరుగుడైనా మీకు లభిస్తుంది. ధన్యవాదములు.